అంటే మేథిని శాస్త్రం ప్రకారం వారు అనాలసిస్ ఇచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారి గ్రహస్థితి గురించి మీరు వివరించారు. చంద్రబాబు గారి గ్రహస్థితి యాజ్ వెల్ అకల్ట్ సైన్స్ ప్రకారం వారి ఇది వర్తమానం ఎలా ఉండబోతుంది?
ఆయనకి ఏప్రిల్ నుంచి కూడా మనం అంటే రాహు మీద శని గోచారం ఉంది అని లాస్ట్ టైం నేను చెప్పానండి. అది యాక్చువల్గా ఆయనకి ఫస్ట్ టైం అంటే ఏది ఈ ఎంట్రీ అనేది జరిగిన కానీ ఆయన మీద వచ్చిన ఎలిగేషన్ అవనివ్వండి, బంధనాయోగాలు ప్లస్ ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది మనం చూసాము ప్రాక్టికల్గా. ఎందుకంటే 94, 95లో కూడా ఆయన ఒక నిందపాలు అయ్యారు. ఎందుకంటే వాళ్ళ మామయ్య గారి పార్టీలోనే కొన్ని సంఘటనలు ఆయన ఫేస్ చేసి ఉన్నారు. సేమ్ అదే ట్రాన్సిట్లో మళ్ళీ జరగడం అనేది కూడా మనం గమనించవచ్చు. ఇందులో ఇంకోటి ఏంటంటే సార్, మనం జనరల్గా ఆస్ట్రాలజీలో ఏంటంటే మాంది ప్లానెట్ని కన్సిడర్ చేయడం చాలా రోజుల నుంచి మానేసాం. ప్లస్ నెప్ట్యూన్, ప్లూటో, యురేనస్ వీటి యొక్క షేడ్స్ని కూడా మనం గమనించాలి.
తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎందుకంటే కలియుగంలోని ఇప్పుడు 11 గ్రహాల యొక్క ప్రభావం అంటే మనం ఈ మధ్యకాలంలో గమనించినట్టయితే అబ్నార్మల్ రాజయోగాలు వస్తున్నాయి. అబ్నార్మల్ అంటే డేటా సైన్స్ చేసేవాళ్ళండి. అలాగే ఈరోజు మనం రాజకీయం పరంగా మన ఏపీని చూసుకున్నట్టయితే ఎవ్రీ ఈచ్ ఆన్ మూమెంట్ కూడా మీరు గమనించినట్టయితే మనం లాస్ట్ టైం యాగాలు హోమాలు చేసినప్పుడు కూడా కుజుడు నీచం ఉన్న టైంలో కొందరు నాయకులు చేయడం మనం గమనించాం. పాజిటివ్ ఉన్న టైంలో కొందరు నాయకులు చేయడం చూసాం. అంటే కంప్లీట్గా చూడండి, అకల్టిజాన్ని ఫాలో అవుతూ ఇప్పుడు రాజకీయ విశ్లేషణ జరిగి ఈరోజు ముగ్గురు అంటే మూడు పార్టీలు కూటమిగా అవ్వడానికి కారణం కూడా ఒక రకమైన ఫోర్సెస్ని లేక తెచ్చుకోవడం లాంటిదండి. ఎందుకంటే మనం దాన్ని కన్సిడర్ చేసేటప్పుడు కూడా ఏంటంటే ఈ మాంది అనే ప్లానెట్ని షాడో ప్లానెట్స్ అంటాం మనం. ఇప్పుడు రాహుకేతువు లాంటిది రావణాసురుడి యొక్క పుత్రుల వారికి కోసం అనేది క్రియేట్ అవుతుంది మరణం కోసం. సేమ్ అలాగా ఇప్పుడున్న యోగం మనం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారిది 100% రాజయోగం అండి, అది కాదని నేను అన్ను. మీరు కావాలంటే ఆయన జాతకంలో మనం గమనించినట్టయితే చూడండి, ఆయన బిజినెస్లోని కానివ్వండి, పర్సనల్గా కూడా చాలా ఎస్టాబ్లిష్ అయిన మరుక్షణమే ఒక డిస్టర్బెన్స్ వచ్చింది ఆయనకి. మనం లాస్ట్ టైం ఆయనకి డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడానికి ముందు ఆయన ఛానల్ పెట్టనివ్వండి, కొన్ని బిజినెసెస్లో ఫౌండేషన్స్ గట్టిగా పడిన తర్వాత వెంటనే ఒక నిందానండి, లేకపోతే 10 ఏళ్ళు ఇప్పుడు భంగం జరిగినట్టు. కానీ ఈసారి ఆయన ఏజ్ ఫ్యాక్టర్స్ అన్నీ చూసుకున్నట్టయితే అన్ని గ్రహాలు పాజిటివ్ ఫోర్సెస్లో ఉన్నాయండి, అందులో నో డౌట్ అసలు. బట్ యాక్చువల్గా ఇప్పుడు శని మకరంలో ఉన్నప్పుడు శ్రామికుల పక్షాన, భాగ్యంలో ఉన్నప్పుడు ఎవరైతే ఎంటర్టైన్మెంట్ పార్ట్లో ఉంటారో లేకపోతే జనాల్ని ఎంటర్టైన్ చేసే పనిలో ఉంటారో వాళ్ళ వైపు అంటే బలంగా ఉన్నట్టు. అంటే దశమాధిపతి భాగ్యాధిపతి స్థానాలని శనికి ఇవ్వడానికి గల కారణం కూడా అదండి, కష్టపడినోడు సర్కిల్ని అనుభవిస్తారని. ప్రజలకి మకరంలో ఉన్నప్పుడు సపోర్ట్ చేయడం ఒక పద్ధతి. ఇప్పుడు 11thలోకి వచ్చినప్పుడు కూడా కూటములు అంటే మనం వాళ్ళకి ఇచ్చే ప్రతిదీ కూడా డిఫరెన్షియేషన్ ఉంటుంది. అందులో నేను గమనించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పథకాలన్నీ కూడా ఇప్పుడు ప్రజలన్నీ తెలుసుకునే టైం అండి ఇది. ఎందుకంటే అప్పుడు ఆయన ఏమందించారో వాటి వల్ల వచ్చిన కంఫర్ట్స్ ఇప్పుడు తెలుస్తాయి. అది తెలియాలి అంటే ఇక్కడ మనకు ఒక రకమైన రాజయోగం యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధానికి ఇప్పుడు శని, ఈ నేను చెప్పిన గురువు యొక్క ఫలితం ప్రజల్లో ఒక డిఫరెన్స్ అంటే క్రియేట్ అవుతుందండి. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఒక సంధి అని చెప్పండి, లేదంటే ఒక విపత్కరమైన పరిస్థితిని మటుకు క్రియేట్ చేస్తుందండి. ఈ ఎలక్షన్ ఎటువంటి పరిస్థితిలోనే ఏపీలో అయితే ఒక రకమైన బలమైనటువంటి మార్పుని ప్లస్ ఈ ఒక చరిత్రలో గుర్తుపెట్టుకున్న ఒక సంఘటన కూడా ఇప్పుడే జరుగుద్దండి. అది 100% మనకు కంప్లీట్గా ఏంటంటే అంటే మన దగ్గర ఉన్నటువంటి ఆల్మోస్ట్ నక్షత్ర పరివర్తనలో ప్లస్ ప్రతి సంఘటన ఇప్పుడు అప్గ్రేడ్ అయినటువంటి న్యూమరాలజీ అవనండి, అన్నీ అంటే అన్ని శాస్త్రాల పరంగా స్టేట్ యొక్క వాస్తు అన్నీ చూసినట్టయితే ఇది ఒక అటువంటి మన ఏపీ చరిత్రలోనే ఇది ఒక డిఫరెంట్ టైం. ఎవరైతే మనం ఇప్పుడు నాయకులుగా రాబోతున్నారు అంటున్నారో ఒకళ్ళ జాతకంలో ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉంటుంది. అంటే అది ఎలాంటిదంటే పదవిని మధ్యలో ఇది అయ్యేది. ఇంకోళ్ళకి ఏంటంటే ఇక్కడ నాంది పడితే ఒక 10 ఏళ్ళు విపరీతమైన రాజయోగం పట్టే యోగం. ఇది ఏప్రిల్లో మనం చూడాలండి. ఏప్రిల్ కన్నా చెప్పాలంటే ఈ మంత్ ఎండ్ నుంచి కూడా చాలా అంటే మనం అనుకున్న సర్వే రిపోర్ట్స్ కూడా చాలా తేడాగా మారిపోతాయి.
ఓకే ఓకే అంటే సర్వే రిపోర్ట్స్ చాలా సంస్థలు సర్వేలు చేసుకుంటూ వచ్చాయి.
అవును
చాలా సంస్థలు అనూహ్యంగా కూటమి విజయదుందుభి మోగిస్తుంది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి, అలాగే కేంద్ర మంత్రిగా pawan kalyan వెళ్ళబోతున్నారు. ఆయన్ని చాకచక్యంగా సమయస్ఫూర్తితో 24 సీట్లు ఒప్పించడం వెనక కూడా చంద్రబాబు గారి చాణక్యం ఉంది. So to wipe out Janasena from AP politics అనే పద్ధతిలో సర్వేలు వస్తున్నాయి సార్.
సార్,
వాటి మీద మీ అకల్ట్ సైన్సెస్ ద్వారా వాటిని చూస్తుంటే, ఆ శాస్త్రం ప్రకారం వాటిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
అక్కడ నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి గారిది కంప్లీట్గా ఏపీ కోసం పుట్టినటువంటి వాస్తు అండి అది. తన యొక్క రాజయోగాన్ని కంప్లీట్గా మ్యాచ్ చేయగలిగే ప్లేస్ ఏపీ. ఇప్పుడు chandrababu naidu గారు జాతకరీత్యా చూసుకున్నట్టయితే ఇప్పుడు త్రిమూర్తుల్లాగా ముగ్గురు మూడు పార్టీల యొక్క అంటే జనాల్ని మూడు కేటగిరీలను తీసుకొచ్చి ఆయన మీదకి సంధించడం లాంటిది ఇది. ఇప్పుడు మనం ఎంత అంటే ఈ ఫోర్సెస్ని మనం చూస్తున్నప్పుడు కూడా పబ్లిక్ ఈరోజు ఎవరి వైపు ఉంటారంటే ఎంటర్టైన్మెంట్ వైపు ఉంటారనేది నా విశ్లేషణ అండి. ఎందుకంటే కుంభరాశి ప్రయోగాలు నేను అంటే అంటే ఎంటర్టైన్మెంట్ పార్ట్ని మన అంటే ఒక శుభమైన స్థానం అని చెప్పొచ్చు. శనికి ఎక్కడ రిలాక్సేషన్ ఉంటుందంటే కుంభంలో అంటాం. అంటే యాక్చువల్గా మన అక్వేరియస్లో ఎప్పుడు కూడా జనాలు కొద్దిగా రిలాక్స్ అవుతున్నారు అని అర్థం. కానీ రిలాక్స్ అయ్యే టైంలో ఇప్పుడు రిలాక్స్ కోసం ఇచ్చిన పథకాలు ఇప్పుడు విలువ తెలుసుకునే టైం అది. మీరు గమనించినట్టయితే మనం అనుకున్నాం లాస్ట్ టైం ఈ ట్రాన్సిట్ తర్వాత పోల్స్ మారుతాయండి, జనవరి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతా పాజిటివ్ వస్తుందని.
అవును
పథకాలు తీసుకున్న వాళ్ళందరూ కూడా గుర్తించడం మొదలుపెట్టారు. ఆయన అంటే ఆయన చేస్తున్న విధానాన్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. కానీ ఈ నక్షత్రం ఎప్పుడైతే పరివర్తన అంటే ఇప్పుడు పరివర్తన అంటున్నాను, ట్రాన్సిట్స్ ఉన్నాయో అవి మళ్ళీ వక్రగతి చెంది మళ్ళీ శని రాహులోకి రావడం ఓ డిస్టర్బెన్స్ని, అటుపక్క గురువు కంప్లీట్గా శుక్రుడు ఇంట ప్రవేశించడానికి ఈ సంవత్సరం సిద్ధంగా ఉంటాడండి. శుక్రుడికి గురువుకి మనం చూసుకున్నట్టయితే గురుబలం చిన్నగా కొద్దిగా తగ్గుతుంది, నక్షత్రంలో బలంగా ఉన్నప్పటికీ ప్రభావంలో కొద్దిగా తగ్గుతుంది. ఆ ఫలితాలను చూసుకున్నట్టయితే ఇక్కడ రాజయోగాలకి చాలా వరకు అంటే మనం ఎస్టిమేషన్ వేస్తున్న విధానంలో కొద్దిగా ఇప్పుడు ఈ త్రికూటమిని మనం ఎలాగైతే ఢీకొట్టడానికి ఆయన సిద్ధం అవుతున్నారు అనేది నేను అంటే విశ్లేషించిన దాని ప్రకారం ఈ మంత్ ఎండ్కి చాలా మార్పులు, అంటే ఇంకెలా చెప్పాలంటే ఏప్రిల్ 5 నుంచే చాలా రకమైన అద్భుతమైన అటువంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయండి. మనకు లాస్ట్ టైం కూడా నేను pawan kalyan గారి కోసం అన్నాను, కేంద్ర మంత్రిగానే ఉండదండి, సీఎంగా యోగం అనేది నాకు ఆయనలో కనిపించలేదు అన్నాను.
అవును,
అప్పుడు మనకి ఈ అనాలిసిస్ అంతా మనం అంటే జరగలేదు.
ఈ డెవలప్మెంట్స్ లేవు అప్పటికి.
అవును, అప్పటికి నేను అప్పుడే అన్నాను సార్ ఆయనకి అది ఖచ్చితంగా ఆయన ఇలా జాయినింగే ఉంటుంది, సెంటర్లోనే తప్ప స్టేట్లో పాలించేది లేదని మనం అనుకున్నాం. అందులో నేను అంటే పర్టికులర్గా ఇప్పుడు ఏంటంటే ఇద్దరికి ఇంకొక అంటే సెంటర్లో ఆయన ఇప్పుడు చూడండి, మనం ఆ పార్టీని కూడా తక్కువగా కొట్టుపాడడానికి లేదు, ఎంతో శుభకార్యం చేస్తున్నారు భారతదేశంలో. రామ మందిరాన్ని కట్టి ఒక పెద్ద స్థాపితం చేశారు. ఎందుకంటే రాహు యొక్క శక్తిని వాళ్ళు తీసుకున్నారు కంప్లీట్గా. ఎందుకంటే మీన రాశిలో గురువింట్లో రాహు ప్రవేశించిన మరుక్షణం ఆయన ఓపెన్ చేసిన ఇవన్నీ కూడా చారిత్రాత్మకమైన శుభాన్ని ఆశీర్వాదాన్ని తీసుకున్న పార్టీ. దానివల్ల మనం ఇప్పుడు చూడవలసింది ఏంటంటే వాళ్ళు బళ్ళు బళ్ళు వాళ్ళు అయ్యే టైంలో ఉన్నామండి. ఇప్పుడు నేను అంటే మూడు రాజయోగాల్ని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వచ్చేటటువంటి మార్పుల నుంచే మనం కన్సిడర్ చేసి రిజల్ట్ అనేది చెప్పాలనేది నా అకల్ట్ సైన్సెస్ ద్వారా నేను అంటే కంప్లీట్గా ఇప్పటివరకు చేసిన రీసెర్చెస్ కానివ్వండి, మనం ఏ నేల మీద ఉన్నామో ఆ నేల యొక్క మైండ్స్ మన మీద చూపించే విధానాన్ని కూడా నేను కనిపెట్టాను. అంటే చూడండి, ఆయుర్వేదంలో చెప్తారు కదా, నేల బట్టి ఆహారం, ఆహారం బట్టి రోగం అని. సేమ్ అలాగే ఇప్పుడు నాయకుల రీత్యా చూసినట్టయితే ఏపీకి ఇప్పుడు రాబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక యోగం ఉన్నట్టయితే chandrababu naidu గారికి ఒక యోగానికి బలం తెచ్చుకున్నారు ఆయన. ఎక్కడ ముగ్గురు యొక్క వ్యక్తుల యొక్క కలయికను తెచ్చుకొని.